ఉమ్, ఉండు ఉండు, వీడియో తీస్తా ఉండు.
అమ్మ ఇంకన్నా ఇంకన్నా వర్షం వస్తుందమ్మా, గట్టిగా స్ట్రాంగ్ అన్నా.
ఆ, ఆ. అవునా?
అవునమ్మా,
ఆ, సరే. చూడు చూడు, గాలి చూడు ఎలా వస్తుంది చూడు.
ఇంకా స్ట్రాంగ్ గా వస్తుంది. ఇంకా ఇంకా గాలి, వాటర్ అంత చాలా స్ట్రాంగ్ గా ఉంటది, వస్తుంది స్ట్రాంగ్ గా.
ఉమ్. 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 అవునా, సరే. ఆ, చూడు. ఆ, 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 ఏం కావాలి ఏం కావాలి?
అమ్మ సౌండ్ వస్తుంది దానికి పైన అలా చేసాక అది
ఆ, ఆ. ఓకే, చూడు చూడు, మబ్బు చూడండి ఎలా వెళ్ళిపోతుంది. అది చూడండి, మబ్బు చూడండి.
చాలా
ఆ, మబ్బు చాలా వెళ్ళిపోతుంది, వర్షం పడుతుంది. అది చూడు, వాళ్ళు చూడండి ఎలా ఆడుకుంటున్నారు పిల్లలు చూడండి. నీకేంది దెబ్బలు దెబ్బలు పడతాయి. ఆ, కూర్చో కూర్చో, ఎక్ ఎక్.
అమ్మా
ఆ, వావ్.
అమ్మా ఇప్పుడు వచ్చేసి స్వామి ఉన్నాడు, బబ్బు తిట్ట
అమ్మా, ఆ, ఆ, ఎక్కడున్నాడు స్వామి? మబ్బు దగ్గర ఉన్నాడా?
చాదోడు ఉన్నాడమ్మా, బబ్బు చాదోడు ఉంది, స్వామి ఉన్నాడు, చాదోడు స్వామి ఉన్నాడు.
అవునా? జుడు జుడు మా తల్లి, రండి పదండి, లోపలి పదండి. అమ్మో వర్షం వచ్చేస్తుంది, వర్షం వచ్చేస్తుంది, రండి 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 రండి, పదండి పదండి పదండి.
చాలా బాగా ఉన్నా.
హలో అండి. Hi. Good evening. Good afternoon, not good evening. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఇది టూ డేస్ వ్లాగ్ అండి. Two to three days vlog. ఈ మధ్య డైలీ అసలు వీడియోస్ తీయడానికి కుదరట్లేదని చెప్పాను కదా! సో ఇంక ఇలా యాడ్ చేసి పెడదామనే ఉద్దేశంతో సో ఇలా అయితే ప్లాన్ చేశాను. ఇంక ఈరోజు మే ఫోర్త్ వచ్చేసి గగన్ స్కూల్లో వీడికి ఫైనల్గా మన స్కూల్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ సెరమనీ సంథింగ్ అలాంటివన్నీ ఉంటాయి కదా, సర్టిఫికేషన్ ఏదో అంటారు దీన్ని, నేను కూడా మర్చిపోయాను.
స్మైల్ స్మైల్. గో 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 గగన్, వెళ్ళు నాన్న, వెళ్ళు. ఇందా ఇలా రా.
సో అది ఉందన్నమాట. ఆ రోజు పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ఉంది. నేను యాక్చువల్లీ మర్చిపోయాను, పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది అనేసి నేనైతే మర్చిపోయానండి. తర్వాత స్కూల్ నుంచి పిల్లలు వస్తా వస్తా ఉన్నప్పుడైతే చూశాను. సో అప్పుడు ఇంక తీసుకొని వెళ్ళానండి గగన్ని. అప్పటికప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఇంటికి దగ్గరే అండి. ఎంత దగ్గర అంటే ఒక కిలోమీటరే ఉంటుంది అనమాట, అంతకంటే ఎక్కువ ఉండదు. కానీ ఎండలో నడుచుకొని వెళ్ళలేము కదా, సో అందుకే ఇలా క్యాబ్లో బుక్ చేసుకొని అయితే తీసుకెళ్ళాను ఇద్దరిని. మళ్ళీ యోమిక ఏడుస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ వాళ్ళ మ్యామ్ వచ్చేసి వీడికి ఇస్తున్నారు చూడండి. వాడికి కొత్తగా అనిపించింది ఎలా ఉన్నారు. సో ఇంకా ఆ తర్వాత ఈరోజు వచ్చేసి మే నైన్త్ అనుకుంటున్నా నేను. మే నైన్తేనా? సో నైన్త్ ఎయిత్లేండి, పోనీలే ఏదొకటి. అస్సలకి అది అయిపోయిన తర్వాత వాడికి సర్టిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇంక మేము ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకో తెలియదండి బాగా నీరసంగా అనిపించింది. కాసేపు పడుకున్నాం. పడుకున్న తర్వాత ఇంక ఇక్కడ చూసారా, నాకెప్పుడన్నా కొంచెం తల చిరాగ్గా అనిపించినప్పుడు తలకి నూనె పెట్టేసుకుంటానండి. నూనె పెట్టుకుంటే మాత్రం నాకు ప్రశాంతంగా ఉంటుంది. నూనె పెట్టుకుంటే ఏందో భారం దిగినట్టు అనిపిస్తుంది. మళ్ళీ నూనె పెట్టుకున్న తర్వాత ఒక రోజు ఆగి తలస్నా ఒక రోజు రెండు రోజులు ఆగి తలస్నానం చేస్తే ఆ ఫీలింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఆ తలంతా ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో మీరేమంటారు దానికి? తప్పకుండా నాకైతే షేర్ చేయండి. నేనైతే నా జుట్టు ఇంతకుముందు సిల్కీ సిల్కీగా ఉండేది కదా, ఇప్పుడంతా పెరిగిపోయిందండి. నా జుట్టు చాలా ఫాస్ట్గా పెరిగింది, ఒత్తుగా కూడా వచ్చింది మంచిగా. మరీ సన్నగా ఉండేది కదా ఇంతకుముందు. సో మేబీ అది సిల్కీగా ఉండడం వల్ల. యోమిక అప్పుడే నిద్ర లేచింది. అది నిద్రలేస్తే నా దగ్గరే ఉంటుందండి, కదలదన్నమాట. పిల్లల సంగతి తెలిసిందే కదా, పిల్లలైతే కదలరండి. ఇంకా యోమిక చిన్నది కాబట్టి కొంచెం పెద్దదైతే గగన్లాగా లేచి టీవీ పెట్టుకొని చూడటం, ఆడుకోవడం ఏదన్నా ఉంటుంది. కానీ ఇంకా అది చిన్నది కదా, వచ్చి నా దగ్గరే ఉండడానికి చూస్తూ ఉంటుంది. పొద్దుగూకులు ఇంక నా దగ్గరే ఉంటుందండి. నన్ను తలకి నూనె కూడా పెట్టుకొని ఇవ్వట్లేదు, చూసారా మీరు. యోమికాకి గగన్కి జుట్టు బాగా ఒత్తండి. వీళ్ళిద్దరు బాగా పెట్టించుకుంటారు నూనె. ఒక్కొక్కసారి యోమిక గగన్ పారిపోతారనమాట నేను నూనె పెడుతుంటే. సో ఇద్దరు అల్లరి అల్లరి చాలా ఎక్కువ అండి పిల్లలిద్దరూ కూడాను. వాళ్ళిద్దరూ కూడా బాగా ఆడుకుంటారు. సో ఒకరికొకరు తోడు తోడుగా ఆడుకుంటూ ఉంటారు. సో ఇంకొక విషయం ఏంటి అంటే, నేను మీకు ఇప్పుడు కాదులే, వీడియో ఎండింగ్లో అట్లా షేర్ చేస్తాను. సో పెడత పెడుతున్నారు ఏంటి అంటే, అంటే అందరూ కాదులేండి, ఒక ఇద్దరు ముగ్గురు అట్లాగా. మీకు మీ భర్త చనిపోతే మీరు ఇట్లా రెడీ అవుతున్నారు, ఇట్లా మేకప్లు వేసుకుంటున్నారు, ఇట్లా మంచి మంచి బట్టలు వేసుకుంటున్నారు. సో ఇట్లా నాకు కామెంట్స్ అవి పెడుతున్నారు అనమాట, మీరు ఇట్లా ఎట్లా వీడియోలు తీస్తున్నారు అని చెప్పి. సో భర్త చనిపోతే ఒక మూలన కూర్చోవాలి, భర్త చనిపోతే ఇంకేం లేదు మన జీవితం అయిపోయిందని చెప్పి అలా కూర్చొని ఉంటే నాకు ఎవరొచ్చి ఫుడ్ పెడతారండి చెప్పండి. నిజమే, నా జీవితంలో జరిగింది కాదని అనట్లేదు, చాలామంది జీవితాల్లో జరుగుతుంది. ప్రతి ఒక్క మనిషి ఎప్పుడో ఒక రోజు వెళ్ళాల్సిందే అండి. మన మనము కూడా ఇప్పుడు నేను కూడా అంతే, ఏదో ఒక రోజు టైం వస్తే వెళ్ళాల్సిందే. అదేమి ఆ టైం ఎప్పుడు వస్తుంది, ఈ టైం వస్తుంది, ఆ టైం వస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అలాంటి విషయాలు మన జీవితంలో మనం ఎక్స్పెక్ట్ చేయండి అదొకటే అండి. ఎప్పుడు వెళ్ళిపోతాం అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం నిజంగా. కొంతమంది అదృష్టవంతులకు ముందే తెలిసిపోతుంది, సో కొంతమందికి తెలియదు అనమాట, ఇంకా అలానే అయిపోతూ ఉంటుంది. సో ముందే తెలియడం కంటే అప్పటికప్పుడు వస్తే వాళ్ళకి ఏం తెలియదు కదా, ముందే తెలిస్తే బాధపడుతూ ఉంటారు, ఇలా ఇలా జరుగుతుంది, ఇలా ఉంటుంది, ఇలా అయిపోయిద్ది, నేను కొన్ని రోజుల తర్వాత ఉండను అని చెప్పి. సో అట్లాగా మనకి దీ ఎట్లాగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి? నేను బాధపడతా కూర్చుంటే పిల్ ఇప్పుడు మనము ఇంట్లో ఒకళ్ళం సఫర్ అవుతుంటే, మనము ఒక పెయిన్‌తో మనసులో సఫర్ అవుతుంటే, మన ఇంట్లో ఎవరిని కేర్ చేయలేమండి మెయిన్. పిల్లల్ని కూడా సరిగ్గా చూసుకోలేమనమాట. ఇంకా ఈ రెడీ అవ్వడం, బట్టలేసుకోవడం ఇంకా ఇద్ ఇదంటారా? ఇంకేముందండి చెప్పండి. ఏ నేను చేస్తుంది యూట్యూబ్. నేను సోషల్ మీడియాలో ఉన్నాను. పిచ్చి పిచ్చిగా రెడీ అయితే ఏం ఉండదనమాట. చాలామంది ఈ విషయంలో కుళ్ళు పడతా ఉంటారండి. నాకు తెలుసు. చాలామందికి ఏంటి అంటే ఎవరన్నా ఏడిస్తే బావుంటది. ఎవరన్నా మంచి బట్టలేసుకుంటే చూడలేరనమాట. ఇది నేను చాలా చోట్ల విన్నదే అండి. సో, నాకు తెలిసిన విషయమే అనమాట ఇదంతా గూడాను. సో, ఒక్క యూట్యూబ్ అనే కాదులెండి. కొంతమంది ఎలా ఉంటారంటే ఒకళ్ళు ఎదిగితే చూడలేరనమాట. ఒకళ్ళు మంచిగా బావుంటే చూడలేరు. ఒకళ్ళు బాగా ఏడిస్తే చూసి సంతోషపడే పైశాచికత్వం ఉండేవాళ్ళు ఉంటారనమాట. సో, అలాంటి వాళ్ళు మనం మన రిలేటివ్స్‌లో చూస్తానే ఉంటాం. మన ఇరుగు ఇరుగు పొరుగు చూస్తానే ఉంటాం కొంతమందిని. సో, కొంతమంది కొంతమందయితే ఫ్రెండ్స్‌లో గూడా ఉంటారనమాట అట్లాగా. అంటే అట్లా కొంచెం కొంచెం కుళ్ళు కుళ్ళుగా ఉండేవాళ్ళు. కానీ ఎక్కువగా చూసేది నైబర్స్‌ని చూస్తా ఉంటామండి. సో, అట్లాగా నైబర్స్, రిలేటివ్స్ సంథింగ్ అట్లాగా కొంతమంది అట్లా ఉంటారు. కానీ ఆ పైశాచికత్వం ఏంటో నాకు తెలీదండి. నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఒక లేడీ ఇద్దరు ఇద్దరు పిల్లల్ని పెంచడం అంటే అది ఎంత కష్టమో పెంచే వాళ్ళకి తెలుస్తది. మీరు అక్కడుండి మాట్లాడే వాళ్ళకి తెలీదు. ఓన్లీ డ్రెస్సులేసుకుంటుంది, ఆహ్, రెడీ అవుతుంది, మంచిగా తింటుంది. సో, దీని దీని వైపే చూస్తారు గానీ వెనకమాలున్న కష్టము ఇప్పుడు నేనొకటి చెప్తా వినండి. ఆహ్, పిల్లలున్నారు. పిల్లలు లేకపోతే ఆహ్, మీరు ఎట్లున్నా మీకు పర్లేదండి. నిజంగా చెప్తున్నాను. పిల్లలు లేకపోతే మీరు సింగిల్, మీకు పెళ్ళయ్యి మీకు సింగిల్ లేడీ అయితే మీ భర్త ఎక్స్‌పైర్ అయిపోతే అప్పుడు ఏమంత ఇది ఏమి ఉండదనమాట. ఎవ్వరు పెద్దగా కొన్నాళ్ళు ఆహ్, తలుచుకొని, తలుచుకొని బాధపడతాం. తర్వాత మర్చిపోతాం. తర్వాత ఇంకా లైఫ్‌లో ముందుకెళ్ళడానికి ట్రై చేస్తా ఉంటాం అనమాట. ఇక్కడ సెపరేట్ థింగ్ అండి. నాకు ఒకళ్ళు కాదు ఇద్దరు పిల్లలున్నారు. సో, పిల్లల్ని చూసిన ప్రతిసారి నాకు నా లైఫ్ గుర్తొచ్చేస్తది. నా లైఫ్ కనిపిస్తదనమాట. ఇది, ఇది, ఇది నేను ఇలాగ ఒంటరిగా సాగించాలి పిల్లల్ని. అంతలోకి వర్షం కూడా స్టార్ట్ అయిందండి. ఇక్కడ చూసారా? ఆల్రెడీ పడిందనమాట. మా హైదరాబాద్‌లో ఏంటంటే మేమున్న ఏరియాలో మణికొండ కదండీ! అస్సలకి వాటర్ ప్రాబ్లమ్ చాలా ఎక్కువ. కానీ ఎలానో ట్యాంకర్‌లు పెట్టి అట్లాగా పోయిస్తున్నారులెండి ఓనర్స్. అట్లా పర్లేదు. మరీ అంత హెవీ ప్రాబ్లమ్ అయితే ఏం కాదులెండి. సఫిషియెంట్‌గానే ఉంటున్నాయి. బట్ వాళ్ళు పాపం ఇబ్బంది పడతా ఉంటారు కదా! ట్యాంకర్‌లు పెట్టి. ఆహ్, ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడు వాటర్ వస్తాయి. నార్మల్‌గా అయితే ట్యాంకర్ పెట్టి పోయించడమేనండి మనకి ఎండాకాలం మొత్తం కూడాను. సో కొంచెం ఇక్కడ ఎండాకాలంలో హైదరాబాద్లో కొంచెం ఇబ్బంది, అలానే బెంగళూరులో కూడా ఇబ్బంది అని నేను విన్నాను. బెంగళూరులో కూడా అసలుకి బోరు బావులన్నీ ఎండిపోయాయి, నీళ్లు లేవు అని చెప్పి. సో ఇదేంటో మరి ఎప్పుడు చూడలేదండి, మా పల్లెటూరులో ఎప్పుడు రావడం చూడలేదు. అందుకే ఎప్పుడు అంటూ ఉంటారు కదా, బిల్డింగ్లు బాగా ఎక్కువైపోయి వాటర్ పర్సంటేజ్ కూడా తగ్గిపోతుంది, ఊరడం కూడా తగ్గిపోతుంది. సో అలానే మా ఊరు అనుకోండి, అసలు బావిలు ఎండిపోవండి, బోర్వెల్ కూడా ఎండిపోదన్నమాట. చాలా మంచిగా వస్తాయి. పల్లెటూర్లు మాత్రం నిజంగా ఇలాంటివి గ్రేట్ అని చెప్పుకోవచ్చు ఇలాంటి వాటిల్లో. సో ఇంకో ఇంకొంతమంది అంటున్నారు, ఇలా ఇలా ఎలా వీడియోలు తీస్తున్నారు అసలుకి, అసలుకి ఇట్లా ఎట్లా వీడియోలు తీయాలనిపిస్తుంది. ఆవిడెవరు అంటుంది వాళ్ళ మదర్ చనిపోతే ఆవిడ అసలు ఏం చేయలేదంట. ఏమండి మీరు చేయకపోతే ఎవరు చేయకుండా ఉంటారా? మీకు ఫెసిలిటీస్ ఉన్నాయేమో, మీకు మీ కుటుంబాన్ని పోషించగల కెపాసిటీ ఉన్నట్టుంది, మీకు ఆస్తులు ఉన్నట్టున్నాయి. మాకు ఎట్నుంచి ఆస్తులు రాలేదండి. నా పిల్లలకే నా త నా హస్బెండ్ ఆస్తి నా పిల్లలకే ఇవ్వలేదు వాళ్ళు, పిల్లలన్న కనికరం కూడా లేదు వాళ్ళకి. సో అలాంటిది కన్న పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళకేం తెలీదు, పిల్లలకి రావాల్సిన ఎసెట్టే వాళ్ళు ఇవ్వలేదు. అది కన్నవాళ్ళు బ్లడ్ రక్తం పంచుకొని పుట్టుకున్న వాళ్ళకే ఇవ్వలేదు. సో సొంత వాళ్ళే ఇవ్వనప్పుడు బయట వాళ్ళు ఎవరు వచ్చి మనకి డబ్బులు ఇస్తారండి చెప్పండి? నాకు అర్థం కాక అడుగుతున్నాను. సో నేనే కష్టపడాలి, నేనే చూసుకోవాలి నా పిల్లల్ని, అన్నీ నేనే పోషించ పోషించుకోవాలి, ఇంటి రెంట్లు ఇవన్నీ నేనే కట్టుకోవాలన్నమాట, అన్నీ నేనే చూసుకోవాలి. సో ఈ మాత్రం అన్న బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉంటే కొంచెమన్నా ఆలోచిస్తారనమాట. సో మీరు ఇట్లా మాట్లాడే మాట్లాడారని చెప్పి నేను అనట్లా, మీ ఆలోచన విధానం తప్పుగా ఉంది అని చెప్పి నేను చెప్తున్నానండి. మీరేదో మాట్లాడారో నేనేదో చెప్పాను అలా కాదు, ఇంత తప్పుగా ఎలా ఆలోచిస్తున్నారు అన్నది నా ఒపీనియన్ అనమాట. నా పిల్లలకి రావాల్సిన నా భర్త ఆస్తే వాళ్ళు ఇవ్వలేదు, అది కన్న వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళ అమ్మాయిలకి ఇంకొక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయికి, సో వాళ్ళు వాళ్ళు అట్లా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా. మాకు పెళ్ళప్పుడు సవా లక్ష అబద్ధాలు చెప్పారు, అన్నీ చెప్పారు. ఇక్కడ జీవితం నాశనం అయింది ఎవరు చెప్పండి? నాది. సో నాది, నా పిల్లలు. వాళ్ళు బాగానే ఉన్నారు, పెళ్ళప్పుడు మాట్లాడి చేసి అన్నీ చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు. అతను ఇంకా దేవుడు తీసుకెళ్ళిపోయాడు. మధ్యలో ఇక్కడ ఉండి సఫర్ అయ్యేది ఎవరు? నేను, పిల్లలు. పిల్లలకి ఏం తెలుసు? ఏం తెలియదు. బుద్ధి జ్ఞానం ఏదన్నా ఉంటే పిల్లల గురించి ఆలోచిస్తారు ఎవరైనా. సో అది అది లేదు, అది ఎవరికీ లేదు, బ్లడ్ రిలేషనే లేదు. సో మీరింకా ఎవరో వచ్చి మనకేదో చేస్తారు, ఏదో ఇస్తారు అన్న అపోహలు పో అపోహలు పోగొట్టండి. సో మీరు అలా ఎలా ఆలోచిస్తే ఆలోచనలు తీసేయండి, కొంచెం లోతుగా వెళ్ళి ఆలోచించండి, బుర్రకు పదును పెట్టండి. అసలు జీవితం ఏంటి, ఏం అర్థం కాదండి కొంతమందికి. కొంతమందికి కొంతమంది అదృష్టవంతులే, భర్త సంపాదిస్తాడు, చక్కగా వాళ్ళ ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటా ఉంటారు. ఒకసారి ఇల్లు మొత్తాన్ని ఒక లేడీ చూసుకుంటుంది అంటే ఆ స్ట్రగుల్ ఎలా ఉంటదనేది పడ్డ వాళ్ళకి మాత్రమే తెలుస్తది. మామూలు ఉన్న వాళ్ళకైతే తెలియదండి. ఎలాంటి ఎసెట్స్ ఏమీ లేకుండా మామూలు ఉన్న వాళ్ళకైతే తెలియదు అనమాట. ఇప్పుడు నా ప్రొఫెషన్ ఏంది, నాకు వీడియోలు తీసుకోవడం. వీడియోస్లో మంచి పిచ్చి పిచ్చిగా ఉంటే బాగుండదు, మంచిగా రెడీ అవ్వడం. ఏంటండి లైఫ్కి ఏం, నా నా లైఫ్లో ఏమి హ్యాపీనెస్ ఉంది చెప్పండి? హస్బెండా? లేరు. పిల్లల్ని చూసుకుంటా నేను నా లైఫ్ని రన్ చేయాలి. ఎవరైనా ఫైనల్ డెస్ డెస్టినేషన్ ఏంటి లేడీకి? పెళ్ళి. పెళ్ళి తర్వాత పిల్లలు. ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే, నిజంగా చెప్తున్నాను, ఆ లైఫ్ చాలా బాగుంటుందండి. ఒక రిలేషన్షిప్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో ఆ లైఫ్లో, నా లైఫ్లో అవి లేవు. సో అవి లేకపోతే ఏం హ్యాపీనెస్ ఉంటుంది? కనీసం ఈ హ్యాపీనెస్ కూడా లేకపోతే ఇంకెందుకండి జీవితం? ఈ చిన్న చిన్న హ్యాపీనెస్ కూడా. సో జనాలు అన్ నేను అందుకే అంటాను కొంతమందిని మట్టి బుర్రలు అని చెప్పి, కళ్ళు లేని కబోజులు అని చెప్పి. సో ఆలోచించే పరిజ్ఞానాలు ఉండవండి కొంతమందికి. ఏంటి అంటే ఒక లేడీస్తే ఓర్చుకోలేరు, నవ్వితే ఓర్చుకోలేరు, సో మంచిగా తింటే ఓర్చుకోలేరు, బట్టలు వేసుకుంటే ఓర్చుకోలేరు. సో ఇలా ఇలా ఉంటుందన్నమాట. సో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇలాగ ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఒక్క కామెంట్ పెట్టిన వాళ్ళే కాదనమాట, బయట ప్రపంచంలో చాలామంది ఉంటారు. సో నేను నా గురించి చెప్పుకోవడం కాదు కానీ నేనైతే అసలు ఒకళ్ళ గురించి పట్టించుకోనండి. మెయిన్ వాళ్ళు బాగున్నా పట్టించుకోను, బాగాలేకపోయినా పట్టించుకోను. సో అది నాకేం వస్తుంది పట్టించుకుంటే. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.